గారిని, మల్లేశ్వరరావు గారిని వారిరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
ఎద్దుల నరేందర్ రెడ్డి గారు హాయ్ బ్రో. ఎద్దుల నరేందర్ రెడ్డి గారు ఓకే thanks bro. Eddula Narender Reddy గారు okay thanks.
BNR online services Hyderabad వారి తరఫున.
Boreddy Kesavareddy గారి జత తెలియదండి, ఇంకా రాలేదు. వస్తే గిన ఈరోజు వస్తాయేమో నైట్ తెలీదు, సాయంత్రం పేరు రాపిస్తే తెలుస్తుంది. అక్బర్ గారు ఈరోజు సాయంత్రం సబ్ జూనియర్స్ విభాగానికి డ్రా తీస్తారండి.
అక్బర్ గారు ఓకే thanks గురు. మహబూబ్ షరీఫ్ గారు సీనియర్స్ విభాగం ఎల్లుండండి 3వ తేదీ. ఆర్కే బుల్స్ వస్తాయండి రేపు సబ్ జూనియర్స్ విభాగానికి వస్తాయి, అలాగే జూనియర్కి వస్తాయి, సీనియర్కి ఒక జత. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ ఒక జత కూడా ఉన్నాయండి. ఏములో నో గారు హలో హాయ్ అండి.
కానివాణి.
మురళీకృష్ణ గారు న్యూకేటగిరి విభాగం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పుట్లూరు గ్రామంలో కూడా ఉందండి. అలాగే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో కూడా 15వ తేదీ ఉందండి న్యూకేటగిరి విభాగం పందెం ఉన్నాయండి. కాంపిటీషన్ జత వచ్చేసి నాలుగో జత అండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల గ్రామం నాగులపులపాడు గ్రామం ముప్పాల మండలం ప్రకాశం జిల్లా వారివండి. నాలుగో జత కాంపిటీషన్. అలాగే ఏడో జత మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత. అలాగే ఎనిమిదవ జత ఆర్కే బుల్స్ వేటపాలెం సింహాచలం అరుణాచలం గిత్తలండి.
చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఇతరుల చివరికి వెళ్ళిపోవాలండి. అవుటర్స్ మొత్తం చివరికి వెళ్ళిపోవాలి.
నా బాబేనా?
లేదు వెనక నుంచి భలేవాడివే.
నానా ఒకటే చేత అతనే వచ్చినాడా?
తాతయ్య రాలా.
నిన్న వచ్చిందా?
నిన్న కాసేపట్లో వస్తా.
నిన్న వచ్చిన
ఇక్కడ కాదు, చేను కాడ.
అదేలా వినాయకునికి బొమ్మ గుర్తుపెట్టేది ఉంది, పోతానని బాగా నిన్న
నాన్న, నేను, బాబాయ్. నాన్న పైన.
ఆడ స్టేజ్ ఉన్నాడా?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లో పూర్తి చేస్తున్నవి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీ చేసుకోవాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగో జత రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలండి. ఎవరు కూడా ఆలస్యం చేయరాదు. చివరి 2 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 3 నిమిషాల 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి. నాలుగో జత వారు రెడీగా ఉండాలని, ఎవరు కూడా ఆలస్యం చేయరాదు. జత అయిపోయేసరికి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. మూడవ జతగా
ఏయ్ బాషా, ఏయ్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి రౌండ్లు ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలండి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి మా జత ప్రదర్శనిస్తున్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 10 నిమిషముల ఉన్నది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిమిషం 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సీనియర్స్ విభాగం 3వ తేదీ అండి. భాష భాష.
పశు ప్రేమికుడు, యువకుడు, ఉత్సాహవంతుడు బాబీ గారు, అన్నంబొట్ల వారిపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము.
చోటు భాష గారు గురువారం కదండి, బుధవారమే అండి. రేపే 3వ తేదీ అండి సీనియర్స్ విభాగం. రేపు ఉదయం సబ్ జూనియర్స్ విభాగం, మధ్యాహ్నం నుంచి జూనియర్స్ విభాగం అండి. రేపు 2 సైజుల పోటీలు. 3వ తేదీ లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 2 నిమిషములు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 2 నిమిషములు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
యువకుడు, ఉత్సాహవంతుడు, పశు ప్రేమికుడు బాబీ గారు అన్నంబట్ల వారిపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము.
బయలుదేరాలి. చిరుమామిళ్ళ లోహిత్ సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 5 నిమిషములు. చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగో నెంబర్ బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీ చేసుకోవాలండి. నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీ చేసుకోవాలి. సమయం 4 నిమిషములు.
ఎంత ఎంత
సమయం 3 నిమిషములు.
2:20. యాడికి పోయి రాబో.
చూస్తా.
ఏముంది, ఎండ వచ్చే బాగుంటుంది బా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
2 నిమిషములు సమయం, 2 నిమిషములు.
అయితే
ఎవరు ఏమన్నా
డిఎంకే ఫస్ట్,
చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి నర్సాపేట మండలం పల్నాడు జిల్లా.
సెకండ్ వన్.
మూడు పైన నాడు.
ఆ తదుపరి నాలుగో జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఒక్క నిమిషం ఉన్నది.
నువ్వు ఆడేమో చూస్తున్నానా?
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. సమయము పూర్తయినది.
ట్రాక్టర్ వెళ్ళాలి, ఎడ్డు వచ్చేస్తున్నాయి. శ్రీనుబాబు
దాని వల్లని ట్రాక్టర్ రానివ్వాలి, బండి పాయింట్లు పెట్టాలి.
భీష్మ బలరాం.
చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి నర్సాపేట మండల పల్నాడు జిల్లా జత 2637 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2637 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.